ఈరోజు ఫిబ్రవరి 29, లీఫ్ ఇయర్. 4 సంవత్సరాలు ఒకేసారి వస్తుంది ఈ డేట్. అలాంటి అరుదైన ఈ రోజున ఒక సాధారణమైన వ్యక్తినైన నేను ఈరోజు ఎమ్మెల్యేగా నాకు కేటాయించిన నియోజకవర్గానికి, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు కేటాయించిన నియోజకవర్గానికి వెళ్ళడం జరుగుతుంది. ఇది ఒక అరుదైన సంఘటనే. ఎందుకంటే నాలాంటోడు, డబ్బు లేనోడు, దళిత కులం నుంచి వచ్చిన ఒక సర్వసాధారణమైన కుటుంబానికి చెందిన వ్యక్తి ఈ రోజున ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు, నా పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా మారడం అనేది అత్యంత అరుదైన సంఘటన. అయితే ఆ నియోజకవర్గంలో ఇప్పుడు బయలుదేరుతున్నాం అండి. కరెక్ట్గా 11:26, 11:26కు ముహూర్తం. నేను ఇలాగా కాకినాడ నుంచి ముమ్మిడివరం, ముమ్మిడివరం నుంచి అయినవిల్లికి రూట్ ఉందట, ఆ రూట్లో వెళ్తున్నాను. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఒక సామాన్యుడైన నన్ను, బడుగు బలహీన వర్గాలకి ఒక వాయిస్గా, ఒక గొంతుగా ఉన్న నన్ను ఆశీర్వదించడానికి మీ అందరూ అక్కడికి రావాల్సిందిగా హృదయపూర్వకంగా మీకు ఆహ్వానం తెలియజేస్తున్నాను. అయితే మొన్నటి నుంచి కూడా ఏవో చిన్న చితక అక్కడ అసంతృప్తి జ్వాలలు అయితే రగులుతున్నాయి, వాస్తవమే, అది కాదంట్లే. ఈరోజు రాజేష్ మీద కోడిగుడ్లు వేయాలి, టమాటాలు వేయాలని కూడా కొంతమంది తమ్ముళ్ళు ఎదురు చూస్తున్నారట. తమ్ముడు, నేను ఎలా బాధపడతానంటే ఆ కోడిగుడ్లకి టమాటాలకి మీ డబ్బులు వేస్ట్ అయ్యాయి అని బాధపడతాను. నాకు అవమానాలు ఈరోజు ఏం కొత్త కాదు, నాకు నా కొత్త కాదు, నా వర్గానికి ఈరోజు అవమానాలు ఏం కొత్త కాదు. అవమానాలు పడటం, భరించటం, భరించి తట్టుకోవటం, తట్టుకుని నిలబడడం ఖచ్చితంగా మాకు అలవాటే. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు మా మీద పెట్టిన బాధ్యతను మాత్రం మా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే పి గన్నవరం సీటుని విజయ కేతనం ఎగరేసి వారికి బహుమానంగా ఇవ్వడానికి మాత్రం మేము సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి అవాంతరాలు వచ్చినా ఎదుర్కొంటాం, ఎలాంటి అవమానాలు వచ్చినా ఎదుర్కొంటాం. అయితే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 3-4 ప్రచారాలు మొదలుపెట్టాడు. ఇప్పుడు నన్ను అడ్డుకోవడానికి కొద్దిమంది ఉపయోగిస్తున్న ప్రచారాలు కూడా అవే. రాజేష్ మహాసేన స్థానికుడు కాదు, ఏమండి, నేను స్థానికుడిని. ఎక్కడికా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గానికి స్థానికుడిని. ఇక్కడ నేను ఒకవేళ పోటీ చేసే అవకాశం ఉందా? ఇది జనరల్ సీటు. నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ నాకు ఇక్కడ అవకాశం కల్పించారనుకోండి, ఇక్కడ జనరల్ సీట్లో ఒక కాపు సోదరుడో కాపు సోదరో వారు నష్టపోయే అవకాశం ఉంది కదా. ఎందుకంటే ఎస్సీలకు ప్రత్యేకంగా రిజర్వ్ అయిన సీట్లు ఉండగా మళ్ళీ జనరల్ సీట్లలో మళ్ళీ వాళ్ళు నిలబెడితే ఎలాగని చెప్పి మీరే బాధపడతారు కదా. స్థానికేతరుడు అంటే మరి ఎస్సీ ఎక్కడ రిజర్వ్డ్ అయితే అక్కడికే రావాలి కదా. ఇప్పుడు ఎస్సీల కోసం పోరాడేవాళ్ళు అండి, పోరాడే వాళ్ళకి ఇప్పుడు వచ్చి ఏ రాజకీయ పార్టీ సీట్ ఇవ్వలేదు. మొట్టమొదటిసారి తెలుగుదేశం జనసేన కూటమి మాలాంటి వాళ్ళకి సీట్ ఇచ్చి ఒక కొత్త నూతన ఒరవడికి తెరదీశారు వారు. అలాంటి గొప్ప వ్యక్తులు ఈ రోజున మాలాంటి వాళ్ళకి ఇలాంటి అవకాశం ఇస్తే దయచేసి ఇలా ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదేమో అండి. ఇంకొక విషయం కూడా, చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. స్థానికేతరుడు అనేదానికి మన అభిమాన నాయకుడు యువనాయకుడు, మనందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తి అయిన నారా లోకేష్ గారు మంగళగిరికి స్థానికుడు కాదండి ఆయన. అలాగే పవన్ కళ్యాణ్ గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత, ఆయన గాజువాక్కి భీమవరానికి స్థానికుడు కాదండి. స్థానికుడు అనేది రాజ్యాంగంలో లేదండి. ఈ భారతదేశ పౌరుడు అయి ఉంటే ఎక్కడైనా సరే ఎంపీగా పోటీ చేయొచ్చు. ఈ రాష్ట్రానికి పౌరుడు అయి ఉంటే, ఈ రాష్ట్రంలో ఓటు ఉండి ఉంటే ఏ నియోజకవర్గం ఏ శాసనసభ నుంచి అన్నా పోటీ చేయొచ్చు అని రాజ్యాంగం చెప్తుంటే మనం కొత్త రూల్స్ పెట్టి లేదా ఇక్కడ స్థానికుడైతేనే పోటీ చేయాలి అంటాం, అది కరెక్ట్ కాదని మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నానండి. ఇక రెండోది, జన సైనికులు తిట్టాడు, లకారాలతో తిట్టాడు రాజేష్ అంటున్నారు. ఎస్, నేను అది ఒప్పుకున్నాను, క్షమాపణ చెప్పాను. ఎందుకంటే గతంలో జనసేన పేరుతో నన్ను తిట్టారు, కులం తక్కువ లా కొడక అని చెప్పి నన్ను తిట్టారు. 100 రూపాయలు ఇస్తే మీ ఆడవాళ్ళు మా దగ్గర పడుకోబెడతారా అని జనసేన పేరుతో వైసీపీలు తిట్టారు. అది జనసేన అనుకున్నాను, అనుకున్నప్పుడు తిట్టాను, నిజం తెలుసుకున్నాను. ఈ 5 సంవత్సరాల నుంచి ఎప్పుడన్నా మళ్ళీ ఒక మాట అన్నానండి నేను? అనకపోగా పవన్ కళ్యాణ్ గారి గురించి, చిరంజీవి గారి గురించి, మెగా ఫ్యామిలీ గురించి అప్పుడు నేను తప్పు చేశాననే ఉద్దేశంతో దాదాపు 4.5 సంవత్సరాల నుంచి వారి గొప్పతనం చెప్తూనే వస్తున్నాను కదా. వంగవీటి రంగా గారు ఇప్పుడు కాదు, 2016లోనే ఆయన వర్ధంతికి నేను కాకినాడలో అటెండ్ అయ్యాను. మా నాన్నగారు ఆయనకి ఎంతో అభిమాని. వంగవీటి రంగా గారు నేను ఎప్పుడు కులంతో చూడలే, ఆయన అందరికీ కావాల్సిన వ్యక్తి అని వంగవీటి రంగా గారి కార్యక్రమాన్ని ఎక్కడ జరిగినా హాజరవుతాను నేను. అలాంటిది నేను కాపులను విమర్శించడం ఏంటండి? కాపులకి ఎస్సీలకి గొడవలు పెడుతున్నారు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో. మనం గొడవలు పడకూడదు, ఎక్కడో ఎవరు చేస్తే దాడి అది కాపులందరూ చేసింది కాదని హైదరాబాద్లో జరిగిన వంగవీటి రంగా గారి కార్యక్రమంలో అందరిలోనూ చెప్పాల్సిన అవసరం నాకేంటండి? అప్పుడు నాకేం తెలియదు కదా, నేనేమో నాకు ఒక ఎమ్మెల్యే అవకాశం వస్తుంది, వీళ్ళందరూ నాకు ఓట్లు వేయాలి కాబట్టి వాళ్ళు ఇది చేయాలనే విషయం నాకు తెలియదు కదా. ఇప్పటి నుంచో అప్పుడు నేను మాట్లాడింది తెలుసో తెలియక మాట్లాడిన మాటలకి నేను ఎప్పటి నుంచో దాన్ని కవర్ చేసుకుంటూ పశ్చాత్తాపడుతూ దానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటూనే వచ్చాను. ఇక ఇప్పుడు కొత్తగా హిందూ వ్యతిరేకి అగ్రవర్ణ అమ్మాయిల్ని లేపుకు రమ్మన్నాడు అని మొదలుపెట్టారు. లేపుకు రమ్మనిలే, ఎవరన్నా పెళ్లి చేసుకుంటే చంపేస్తున్నారు. ఎక్కడ మిర్యాలగూడలో చంపేశారు కుర్రాన్ని. చంపేసినప్పుడు అది చూసి బాధేసి, ఒరే బాబు ఇలా ఎవడన్నా ఇలాంటి థ్రెట్ ఉంటే, ఇలాంటి ప్రమాదం ఉంటే నాకు చెప్పండి, ₹1 కోటి ఇచ్చి నరికించారు అక్కడ, కనీసం ₹1,00,000 ఇచ్చి మిమ్మల్ని కాపాడుకుంటాను. ఆ ఎస్సీ పిల్లని కానీ ఎస్సీ పిల్లోని కానీ లేకపోతే ఓసీ పిల్లని కానీ ఓసీ పిల్లోని కానీ నేను ₹1,00,000 ఖర్చు పెట్టాను, మీకు సెక్యూరిటీ ఇస్తానన్నాను. అది తప్పు కాదని నేను అప్పుడు మాట్లాడింది. కానీ అది కూడా తప్పని ముందు వెనక కట్ చేసి ప్రచారం చేస్తున్నారు. ఇక ఇప్పుడు కొత్తగా వినాయకుడిని అవమానించిన రాజేష్ మహాసేన వినాయకుడి టెంపుల్కి ఎలాగ వెళ్తాడని మొదలెట్టారు. ఒక అతను ఇది మన ఆర్ఎస్ఎస్ బీజేపీకి చెందిన వ్యక్తి, ఏమంటే కన్యమరియకి యేసుప్రభు ఎలా పుడతాడు? కన్యకి ఎక్కడన్నా పిల్లలు పుడతారా? అక్కడ ఉన్న రోమన్ సైనికుడితో యేసుప్రభు గారి తల్లి అయిన కన్యమరియ తప్పు చేసింది కాబట్టి యేసుప్రభు పుట్టాడు, అక్రమ సంతానం యేసుప్రభు అని చెప్పాడు అని ప్రచారం చేస్తున్నాడు. అప్పుడు నేను వీడియో పెట్టి, బాబు ఇలాగా భర్తతో సంబంధం లేకుండానే మన వినాయకుడిని పార్వతీదేవి సృష్టించింది అంటే పార్వతీదేవి అక్కడున్న ద్వారపాలకులతో సంబంధం పెట్టుకుని ఇలా చేసిందని అనకూడదు. వాళ్ళు దేవుళ్ళు దేవతలు, అవసరమైతే ఒక ప్రాణాన్ని ప్రోసెస్ శక్తి వాళ్ళకు ఉంటుంది, అలాగ అనకూడదు అని ఖండిస్తే అది ముందు వదిలేసి వెనకాతలు తీసుకొచ్చి ప్రచారం చేస్తున్నారు. అంటే నాకు ఒకటి అర్థమైంది, ఈ రోజున రాజేష్ మహాసేనకి సీటు ఇవ్వద్దు, ఆయనకి ఎందుకు సీటు ఇస్తారని వైసీపీలు కోలాడతారేటి? దేట్రా మా పార్టీ, మా ఇష్టం, మా పొత్తు, మా రెండు పార్టీలు, నచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటారు, నచ్చిన వాళ్ళకి ఇవ్వరు. ఒకవేళ నిజంగా నేను తప్పుడు జగన్లాగా సొంత చిన్నాన్ని చంపేసుకున్నా అనుకో, నన్ను జనాలే ఓడించేస్తారు కదా. లేదా నేను జగన్లాగా కోడికత్తి డ్రామాలు ఆడాను అనుకో, జనాలే ఓడిస్తారు కదా. లేదా నేను జగన్లాగా అక్రమాస్తులు సంపాదించుకుని ఉన్నాను అనుకో, జనాలే ఓడిస్తారు కదా. అరే అలాంటి వ్యక్తి చంపేసిన వాడిని పక్కనెట్టుకుని అంతకులందరినీ పక్కనెట్టి తిరిగే వ్యక్తి ఈ రోజున పీ గన్నవరంలో ఒక క్యాండిడేట్ని పెట్టొచ్చు. ఏ తప్పు లేకుండా, ఏ అక్రమాస్తులు లేకుండా, ఎవరిని చంపకుండా, ఏమి చేయకుండా రాజేష్ మహాసేన ఎప్పుడో కోపంలో అవతల వాళ్ళు అన్నారో నువ్వు మాట అంటే రాజేష్ మహాసేన అక్కడ అనర్హుడా? చెప్పే రీజన్ కరెక్ట్ అయిన రీజన్ చెప్పండి, ఒక్కటి చెప్పండి. ఇంకోటి కూడా చెప్తున్నాను నేను, అక్కడ ఏదైతే పీ గన్నవరంలో నన్ను వ్యతిరేకిస్తున్న కొద్దిమంది సోదరులకి, ఆ ప్రాంతం నుంచే చినరాజప్ప గారు గొప్ప నాయకుడు, మాజీ హోంమంత్రి, ఆయన పెద్ద సామర్లకోట మా అమ్మమ్మలది, ఆయన పెద్దాపురం వేశారు. ఆయన పెద్దాపురాన్ని స్థానికుడు కాదు, అయినా కూడా పెద్దాపురం నియోజకవర్గం ఆయన్ని గుండెల్లో పెట్టుకున్నాం. గుండెల్లో పెట్టుకుని 2 సార్లు ఎమ్మెల్యే, ఇప్పుడు మూడోసారి ఆయన ఎమ్మెల్యే, మళ్ళీ మంత్రి. ఇలాంటి చిన్న చిన్న కారణాలతో ఈ భారతదేశ చరిత్రలోని ఒక గొప్ప మార్పుకు శ్రీకారం చుట్టిన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి నిర్ణయాన్ని తప్పు పట్టొద్దు. వారిని ఎవరు కూడా వారి నిర్ణయాన్ని అబాసుపాలు చేయొద్దు. రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ఇది. ఎందుకంటే రాజేష్ మహాసేన్ అంటే ఏదో ఒక లాబింగ్ చేసి లేకపోతే ఏమైనా డబ్బులు ఇచ్చేసి సీట్ తెచ్చుకోలేదు. నేను పార్టీ కోసం 5 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇప్పటికి ఇంకా రాత్రి ఎప్పుడు పడుకున్నానో, పొద్దున్న ఎప్పుడు లేచి వెళ్ళిపోతున్నానో తెలియదు. ఈరోజు 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఈ డేటు. ఈరోజు నా భార్య పుట్టినరోజు, 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది ఆవిడ పుట్టినరోజు. రాత్రి నేను మన తాడేపల్లిగూడెం మీటింగ్ చూసుకుని వచ్చేటప్పటికి 12:30 1 గంట అయింది. వాళ్ళు పడుకుని ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు లెగిసే టైంకి ఆవిడ లెగిసింది. ఇప్పుడు మళ్ళీ అప్పుడే నేను బయలుదేరిపోతున్నాను. 4 సంవత్సరాల నుంచి ఒకసారి వచ్చే పుట్టినరోజున కనీసం భార్యతో ఉండాలి, కుటుంబంతో గడపాలని ఏ భర్త అనుకోండి. ఇలాంటి ఎన్నో త్యాగాలు చేసాం మేము. మేము మాట్లాడుతున్నప్పుడు, జగన్ మీద పోరాడుతున్నప్పుడు కుటుంబం నుంచి 22 రోజులు జైల్లో పెట్టారు, 30 కేసులు. మళ్ళీ రేపు 1వ తారీఖున నేను అక్కడ వాయిదాకి వెళ్ళకపోతే అరెస్ట్ వారెంట్ వచ్చే కేసు.
30 కేసులకు వాయిదాలు తిరుగుతున్నాను నేను. ఎక్కడన్నా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద ఎవడన్నా తప్పుడు ప్రచారం చేస్తే తిప్పి కొడతాం వెంటనే మేము. నేను యూట్యూబ్లో వీడియోలు పెట్టడం ఒకటే కాదండి, బయటికి వెళ్ళి ప్రజలను చైతన్యం చేస్తాం మేము. ఒక వర్గాన్ని, ఒక కులాన్ని పార్టీ వైపు ఏకం చేస్తాం. ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండే దళితుల్ని ఈ రోజున తెలుగుదేశం జనసేన వైపు తీసుకొచ్చి వారికి న్యాయం చేయించుకునే విధంగా రాష్ట్రం అంతా కష్టపడుతున్నాం మేము. అంతే తప్ప అర్హత లేనివాడికైతే అక్కడ ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదండి. మేము పార్టీ కోసం ప్రాణాలన్నీ ఇచ్చేస్తాం. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు జోలికి ఎవడన్నా వస్తే తాట తీసే వరకు వదిలిపెట్టే రకాలం కాదు మేము. అలాంటి మమ్మల్ని వైసీపీ రెచ్చగొడతాడు, గ్యారంటీ రెచ్చగొడతాడు. ఎందుకంటే వాడు భయపడుతున్నాడు. రాజేష్కి ఎందుకు సీట్ ఇవ్వాలని వైసీపీ ఆడడం ఏంటండి? ఆడికి భయం ఏంటండి? రాజేష్ సీట్ ఇస్తే ఓడిపోతాడని భయమే కదా ఆడికి. రాజేష్ సీట్ ఇస్తే ఆడు అసెంబ్లీకి వచ్చాడంటే జగన్ రెడ్డిని అడిగే ప్రశ్నలకి జగన్ దగ్గర సమాధానాలు ఉండవు, చుక్కలు కనపడిపోతే పగలే అనే కదా ఆడి భయం. అందుకే కదా ఇన్ని కుట్రలు చేస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు చేసినా వైసీపీ వాళ్ళు మీకే చెప్తున్నాను, అక్కడ పీగన్నవరంలో ఎగిరేది టీడీపీ జనసేన జెండా. ఇది రాసి పెట్టుకోండి. అక్కడి నుంచి అన్ని కులాల నుంచి, ఓసీల నుంచి, బీసీల నుంచి, ఎస్సీల నుంచి, అన్ని కులాల నుంచి వందలాది ఫోన్లు నాకు, అన్నా మేము ఉన్నాం రా, ఎవరో నలుగురు ఐదుగురు అన్నందుకు మీరు పీగన్నవరం ప్రజలు మీరు ఏదో అపార్థం చేసుకోకండి. మీలాంటి సామాన్యుని గెలిపించి అసెంబ్లీకి పంపించి పీగన్నవరం నియోజకవర్గంలో ఉన్న ప్రజల గొప్పతనం ఏంటో మేము చూపిస్తామని వందలాది వేలాది మంది ఫోన్లు అక్కడి నుంచి. అదేదో ఎలక్షన్లో తెలుస్తుంది. ఒకవేళ మేము సమర్థులం కాదనుకో జనాలు ఓడిస్తారు, వైసీపీలు కంగారేట్రా, మీరు ఈజీగా గెలిచేస్తారు కదా, ఎందుకు భయపడుతున్నారు? ఎందుకురా భయపడుతున్నారు? నాతో పాటు ఉంటే నా తమ్ముళ్ళకు కూడా చెప్తున్నాను, ఎవరైనా ఒకవేళ ఎలాంటి పనులు చేసినా అందరూ సంయమనం పాటించండి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీదే టమాటాలు కోడిగుడ్లు ఇచ్చినాడు, చిరంజీవి గారి మీద కోడిగుడ్లు ఇచ్చినాడు. అప్పుడు మనం చూసాం ఆయన ఎంత గొప్పగా స్పందించాడు. అప్పుడు కూడా వీడియో మాట్లాడాను నేను, అరే ఎంత గొప్ప వ్యక్తిరా, ఈయన్ని చూడ్డానికే అసలు అంత దూరం నుంచి కనపడితే చాలు అనుకునే మనుషులు ఆయన రాజకీయంలో రాగానే ఆయన మీద కోడిగుడ్డు ఇచ్చినాడు, ఎంత గొప్పగా స్పందించాడు అని ఆయన గురించి వీడియో మాట్లాడాను, కొన్ని లక్షల మంది చూశారు అది. ఇక చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పక్కర్లే, పెద్ద క్లైమోర్ మైన్ బాంబు పెట్టి పేలితే నేను పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, 16 అడుగులు లేచి కింద పడిందట ఆ కారు. అయినా కూడా లేచి వచ్చి ఆయన ఇప్పటికింకా ప్రజల కోసం పనిచేస్తున్నాడు, ప్రజల కోసమే పాటుపడుతున్నాడు. నారా లోకేష్ గారు తన తల్లిని ఘోరంగా అవమానించిన అసెంబ్లీ సాక్షిగా, తన భార్యని తనని ఎంత దారుణంగా బాడీ షేమింగ్ చేసినా తనను తను మార్చుకుని నిబ్బరంగా తిరుగుతున్నాడు. వీళ్ళే మాకు ఆదర్శం. వాళ్ళ కోసం ఎంత, వాళ్ళను చూసి ఎంత ఎన్ని అవమానాలన్నా తట్టుకునే శక్తి మేము సంపాదించుకున్నాం. ఇక వంగవీటి రంగా గారిని రౌడీ షీటరు, ఆయన రౌడీ అని చెప్పేసి ముద్రేసి ఆయన మీద తప్పుడు ప్రచారం చేసేవారు. ఆయన ఎలా నిలబడ్డాడు? అందుకే కదా ఆ మనిషి లేకపోయినా ఇప్పటికీ ప్రజలు తమ డబ్బులతో, తమ సొంత డబ్బులతో, జేబులో డబ్బులు తీసి ఆయన విగ్రహాలను పెట్టుకుని ఆయన ఆరాధిస్తున్నారు.
అవమానాలు పడతాడు లీడర్ అన్న ప్రతి ఒక్కడు అవమానాలు పడతాడు. అవకాశం మాకు అదృష్టం, అవమానాలు పడే అవకాశం మాకు కూడా దక్కితే. కాబట్టి ఈరోజు 11:26కి ముహూర్తం. మేము ఇప్పుడు బయలుదేరితే కరెక్ట్గా 10, 10:30 కల్లా అక్కడ ఉంటాం. అక్కడ ఉన్న అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు అటెండ్ అవ్వాల్సిందిగా హృదయపూర్వకంగా రిక్వెస్ట్ చేస్తూ జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై జనసేన.